Friends, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. ఈరోజు అయితే నేను ఒక చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే మొన్నటిది. మీరు వ్లాగ్ చూస్తూ ఉండండి, మీకే అర్థమైపోతుంది. మధ్యలో మధ్యలో అవసరం ఉన్న చోట నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఈ వ్లాగ్లో నేను ఒక టాపిక్ గురించి, ఒక మోటివేషన్ టాపిక్ గురించి నేను షేర్ చేయాలనుకుంటున్నాను. నాకు షేర్ చేసుకోవాలి అని అనిపించింది, అంటే షేర్ చేయాలి అనిపించింది ఆ టాపిక్ గురించి కాబట్టి షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటి ఆ టాపిక్ అంటే, ఎవరికైనా మనం ఎక్కువగా అవైలబుల్ ఉండకూడదు. టాపిక్ అయితే అదనమాట. ఒకవే ఒకవేళ ఎక్కువ అవైలబుల్ ఉన్నామంటే మనకి ఏం జరుగుతుంది అనేది నేను చెప్పాలనుకుంటున్నా. నెంబర్ వన్ ఏంటంటే, మనం హెల్ప్ చేయటం మంచిదే, ఎవరికైనా మనం హెల్ప్ చేయడం మంచిదే, కానీ మనల్ని మనల్ని మనం మర్చిపోయి హెల్ప్ చేయడం తప్పు. హెల్ప్ ఫస్ట్ మనది మనం చూసుకోవాలి కదా. మనం పర్ఫెక్ట్ ఉంటేనే ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయగలం కదా. అట్లా అని అసలు హెల్ప్ ఎక్కువ అవైలబుల్ ఉంటే మనం చాలా చులకన అయిపోతాం. చాలా కొటేషన్స్ చూస్తూ ఉంటాం కదా. నేను కొన్ని కొంతమంది లైఫ్స్ని చూశాను, కొన్ని నేను కూడా ఫేస్ చేస్తున్నాను. నాకు తెలిసిన వరకు, నా అనుభవం వరకు నేను చెప్తున్నాను. నెంబర్ వన్ ఏంటంటే, హెల్ప్ చేస్తే కొత్తలో బాగానే ఉంటుందండి, మంచిగా ఉంటుంది, ఫ్రెండ్లీగా ఉంటారు, ఎంత బాగా హెల్ప్ చేస్తారు, ఎంత బాగుంటారు అని మనకు వాల్యూ ఇస్తారు, ఫ్రెండ్ లాగా ఉంటారు, మంచిగా ఒక ఇంటి మనిషిలాగా చూస్తారు. కానీ ఇంకా వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది అనమాట. వాళ్ళ సొంత పని వాళ్ళు చేసుకోరు. వాళ్ళకి ఏం అవసరం ఉన్నా సరే ఆ చేస్తారులే, ఉన్నారు కదా చేయటానికి చేస్తారులే, మన నుండి హెల్ప్ మనకు వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి మనం చేస్తాం ఎట్లయినా అని వాళ్ళ కాన్ఫిడెంట్ కాబట్టి ఇంకా వాళ్ళు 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 పని చేసుకోవడం ఆపేస్తారనమాట. ప్రతిదానికి మన మీద డిపెండ్ అవుతారు. ఏం జరుగుతుందంటే, వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి మనల్ని వాడుకుంటున్నారు. అక్కడ మన టైం వేస్ట్ అవుతుంది. మన పని మనం చేసుకోకుండా ఒక్కొక్కసారి అయితే మన పనులు మనం చేసుకోకుండా కూడా అసలు ఒక కాల్ చేయగానే, ఒక ఫోన్ చేయగానే, లేకపోతే చెప్పగానే తెలియగానే మన పనులన్నీ పక్కన పెట్టి మనం వెళ్తా వెళ్ళి హెల్ప్ చేస్తామన్నమాట. అది రాను రాను ఏమవుతుందంటే వాల్యూ అనేది తగ్గిస్తుంది. సార్లు మనం ఒకవేళ పోకపోతే ఏమనుకుంటారో, మనం హెల్ప్ చేయకపోతే ఏమనుకుంటారో అని కూడా మనం వెళ్తూ ఉంటాం అన్నమాట. అంత ఎడిక్ట్ అయిపోతాము వాళ్ళకి. కొంతమంది అసలు వాళ్ళది వాళ్ళు మర్చిపోయి హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. ఖాళీగా ఉన్నారు కదా చేయొచ్చు కదా అని అనుకుంటూ ఉంటారు వాళ్ళు. మనం ఒకవేళ మనం ఏమైనా నెగ్లెక్ట్ చేసినామంటే మనం సెల్ఫ్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ని మనం కాపాడుకోవాలి కదా. అందుకోసం మనము మనం మన వాల్యూని మనమే తగ్గించుకునే పనులు అనమాట ఇవన్నీ. ఫస్ట్ ఫస్ట్లో ఫ్రెండ్ లాగా బాగానే ఉంటారు, తర్వాత ఇష్టం వచ్చినట్టు మనం ఏమైనా చేయకపోతే, ఏమైనా డిలే చేస్తే వాళ్ళు అర్థం చేసుకోరు అనమాట. టోటల్గా మన మీద డిపెండ్ అయిపోతారు. మనం ఏదైనా చెయ్యకపోతే మా మనల్ని బ్లాక్మెయిల్ కూడా చేస్తారనమాట.
ఎందుకంటే వాళ్ళ అవసరాలు తీర్చడానికి మనల్ని ఓన్ చేసుకుంటారు. కానీ ఓన్ చేసుకోవడంలో తప్పు లేదు. కానీ మన ఇంట్లో పనులు మానేసుకొని, మనం ఒకవేళ మనం చాలా బిజీ ఉండి, లేకపోతే మన పనులు మనం మానేసుకొని చేసినాం కాబట్టి వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది కాబట్టి ఒక్కసారి మనం నెగ్లెక్ట్ చేసినామంటే ఇంకా వాళ్ళు అప్పుడు అవసరం ఉంది కాబట్టి అప్పుడు చేసినాం, ఇప్పుడు ఎందుకు చేయట్లే అని ఉల్టా మనల్నే అంటారు అనమాట. మనం మంచి చేసి అది ఎట్లయితే అయిపోతుంది అంటే ఉల్టా మనమే మాటలు పడినట్టు ఉంటుంది అన్నమాట. అప్పుడు మనకేమవుతుంది, మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. ఎందుకు అని అంటే మనం ఎంత ఇంత హెల్ప్ చేసినాం, ఎంత వాళ్ళకి సపోర్ట్ చేసినాం కదా, నా పనులు నేను చేసుకోకుండా వాళ్ళకి హెల్ప్ చేసినాం కదా, ఎందుకు వీళ్ళు ఇట్లా మాటలు అంటున్నారు అని మనము చాలా బాధ అనిపిస్తుంది. ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. అప్పుడు అప్పుడు వాళ్ళు మనల్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు, మనల్ని మాటలు అంటున్నప్పుడు అప్పుడు రియలైజ్ అవుతాం అన్నమాట. మనీ, టైము, మనం చేసే పని అంతా వేస్ట్ అయిపోయింది కదా, నేను ఎంత చేసినా ఈ మాటలు పడాల్సి వచ్చింది కదా అని బాధపడుతూ ఉంటాం అన్నమాట. అట్లాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలంటే మనం ఎక్కువ అవైలబుల్ ఉండొద్దు అనమాట. ఉండ మనకు పనులు ఉంటాయి. ఫస్ట్ మన first first priority family, family works, మన వర్క్స్ మనం చేసుకున్న తర్వాత ఒకవేళ టైం ఉంటే చేయాలి. తప్పు హెల్ప్ చేయడంలో తప్పు లేదు, కానీ అది ఏ టైంలో చేయాలో అప్పుడే చేయాలన్నమాట. చేసేదానికంటే ముందు కూడా కొంతమంది లగ్జరీ లైఫ్ ఉండాలన్నమాట. లగ్జరీ లైఫ్ ఉంటేనే హెల్ప్ చేయగలం. కానీ ఎంత చెట్టుకు అంత కాపు అన్నట్టు ఎంత లగ్జరీ లైఫ్ జీవించినా ఎవరికి ఉండే ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. ఆపదలో మాత్రం ఎవరికైనా హెల్ప్ చేయాలి, అది తప్పు లేదు. కా చేసే టై అదే నేను అంటున్నా, చేసే టైంలో ఎవరికైనా చేయొచ్చు హెల్ప్, కానీ మనది మనం మర్చిపోయి మాత్రం హెల్ప్ చేయొద్దు. కొంతమంది అట్లా కూడా వింటారు, సారీ ఉంటారు, నేను చూసిన అనమాట. వాళ్ళది వాళ్ళు మర్చిపోయి హెల్ప్ చేస్తూ ఉంటారు. అది ఏ విషయంలో అయినా కావచ్చు. మన మా ఫస్ట్ ప్రియారిటీ మనది మనం, మన మైండ్ని మనం సెట్ చేసుకోవాలి, మనం ధైర్యంగా ఉండాలి, ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఒక మనిషికి మనం ఎక్కువగా అవైలబుల్ ఉండి మన వాల్యూ తెలుసుకోలేని వాళ్ళకి అవైలబుల్ ఉండి మనం చులకన అవ్వకుండా ఉండాలంటే మనము ఏది చెప్పడానికైనా మొహమాట పడదు. అరే వాళ్ళు మేము హెల్ప్ చేయకపోతే ఏమనుకుంటారో అని అస్సలు మనం చేయొద్దు. మనకు మనం ఫస్ట్ ఇంపా ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. ఫోన్ చేసి పని కొంతమంది టైంపాస్కి సోది పెడతా ఉంటారు, అట్లాంటి సోది పెట్టద్దు అనమాట. ఏ ఏం అవసరమో అది మాట్లాడాలి, పెట్టేసేయాలి ఫోను. వాళ్ళ అటెన్షన్ నుండి మనం బయటికి రావాలన్నమాట. టైం ఉంటే చెయ్యొచ్చు, తప్పు లేదు. వాల్యూ ఇచ్చే వాళ్ళకైతే వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే మనం హెల్ప్ చేయొచ్చు. కానీ ఎవ్వరికి హెల్ప్ చేసినా ఏం చేసినా ఫస్ట్ ప్రియారిటీ మనం తీసుకోవాలి. మన పనులు మనం చేసుకున్న తర్వాతే, మనం పర్ఫెక్ట్ అనుకున్న తర్వాతే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం మంచిది అనమాట.
ఏ ఏ విషయంలో అయినా సరే ఎక్కువ అవైలబుల్ ఉంటే మాత్రం చులకన అవ్వక తప్పదు. మనము ఈ ఈరోజు ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నా, ఈరోజు సక్సెస్ రాలేదు, కంపల్సరీ ఏదో ఒక రోజు వస్తుంది. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఏ రోజు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు పడినా కూడా లేస్తారు. ఏ రోజైనా కంపల్సరీ మనకంటూ ఒక టైం వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకునేటప్పుడు నిమ్మరసం పిండుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టిప్ మీకు యూజ్ అయినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు పట్టించుకొని మంది కోసము మన మైండ్ని ఖరాబ్ చేసుకోవద్దు. వాళ్ళు అంటారు, వాళ్ళ కోసం మనం ఏదో చేస్తే అది సక్సెస్ ఉండదు. మనం మన టాలెంట్ ఏంటి, మనం ఏంటి, లోకులు కాకులండి మస్తు అంటారు, అందరూ ఉంటారు అట్లా నేను అనను, కొంతమంది ఉంటారు. అట్లాంటివి పట్టించుకుంటే మనం ఎప్పుడు పైకి రాలేమన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరికి ఎక్కువ అవైలబుల్ ఉండకూడదు. ఫస్ట్ ప్రిఫరెన్స్ మన మనకి మనమే ఇచ్చుకోవాలి. మనం ఇంత కష్టపడి వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు వాల్యూ చేయనప్పుడు మనం ఎంత బాధపడతాము, ఎంత డిప్రెషన్లోకి వెళ్తాం కదా. అరే నేను నా పనులు నేను చేసుకుని ఉంటే ఈరోజు సక్సెస్ అవుతుండే, నేను ఇట్లా అవుతుండే, నేను ఇట్లా లాస్ అవ్వకపోతుండే. ఫ్యామిలీ పరంగా కానీ నా ఫ్యామిలీని బట్టి కొంతమంది అయితే ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా ఇంకా బయట వాళ్ళతోనే తిరుగుతూ ఉంటారు, బయట వాళ్ళకి హెల్ప్ చేయడంలో అటెన్షన్తో ఉంటారనమాట. ఎప్పుడైనా మనకు మనము ఏదైనా సాధించాలి, మనకు మనము ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. నాకు ఏదో అండి కొంచెం నాకు తోచిన మాటలు మీతో షేర్ చేసిన, ఇట్లా నేను కొంచెం చెప్పాలనిపించింది ఈ టాపిక్ గురించి. ఒకవేళ మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే ప్రతి వ్లాగ్లో నేను ఏదో ఒక టాపిక్ నేను తీసుకుంటానన్నమాట. మీకు ఏదైనా టాపిక్ గురించి మాట్లాడమంటే కూడా నేను మాట్లాడతాను. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళు కొత్తగా చూసేవాళ్ళు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. ఈ ఫ్రాక్ అయితే మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది.